కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉందని MLA Yennam Srinivas Reddy తెలిపారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్తామని అంటున్న ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు కూడా సర్వం సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ విడుదల చేయడంతో కూడా ముమ్మరం సాగుతుంది. ఇదే అంశం పైన Mahbubnagar నియోజకవర్గ MLA Yennam Srinivas Reddy వారిని అడిగే ప్రయత్నం చేస్తారు. సార్, ఎట్లా చూస్తారు స్థానిక ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది?
ఇప్పటికే లేట్ అయిపోయింది. నిజంగా గ్రామం అభివృద్ధి కావాలంటే ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గ్రామానికి ఉంటే వాళ్ళ సమస్యలు, ప్రజల సమస్యలు మా వైపు తీసుకొస్తారు. దాన్ని మేము అధికారుల ద్వారా, ప్రభుత్వం ద్వారా పరిష్కరింపజేస్తాం. ఈ 2 సంవత్సరాల కాలంలో సర్పంచ్ గడువు ముగిసి దాదాపు 1 ఇయర్ అయినట్టు కాబట్టి ఖచ్చితంగా మనకు లోకల్ రిప్రజెంటేషన్ ఉండాలి. ఇప్పటికే కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ రేపు ఎల్లుండో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము గ్రామాల్లో మేము చేసిన పనులు కావచ్చు, ఈ 2 సంవత్సరాల్లో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. పార్టీలను చూడకుండా పేదవాళ్ళ సంక్షేమము, తర్వాత బీసీ కులాల, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడ్డది. అనేక పథకాలను మేము తీసుకొస్తా ఉన్నాం. ఇంకా కూడా ఇంకొన్ని పథకాలు ఇవ్వాలని చెప్పి అనుకుంటా ఉన్నాం, మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు. కాబట్టే మాకు నమ్మకం ఉంది, ప్రజలు మమ్మల్ని మళ్ళీ ఆశీర్వదిస్తారు. ఇంకా 3 సంవత్సరాలు మేము అధికారంలోనే ఉంటాం. ఇప్పుడు మేము తీసుకొచ్చిన నిధులు గ్రామాల్లోకి గతంలో ఎవరు తీసుకురాలే. రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, పాఠశాల బిల్డింగ్లు కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్లు కావచ్చు, అన్ని రకాలుగా మేము <clears throat> గ్రామాల కోసం పనిచేస్తూ ఉన్నాం. గతంలో లాగా మాటలు చెప్పకుండా చేతులతో చేసి చూపిస్తాం. అలాగే గ్రామాల్లో వైషమ్యాలు పెంచాలని చెప్పి మేము కోరుకోవట్లేదు. ఎన్నికల వరకు పార్టీలు కానీ దాని తర్వాత అందరూ కూర్చొని గ్రామాభివృద్ధి కోసం ఏకతాటిపైన ఉండాలని చెప్పి మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలకు కూడా నచ్చుతూ ఉంది. గ్రామాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి. పోలీస్ కేసులు, కొట్లాటలు, తిప్పులాటలు, ఒకరి మీద ఒకరు ఇవన్నీ కూడా దాదాపు 90-95% బంద్ అయిపోయినాయి. కాబట్టి ప్రజలు ఇదే కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పాలనలే ఉండాలి, కాంగ్రెస్ మనుషులే అధికారంలో ఉంటే అందరినీ సమానంగా చూసుకుంటారన్న అభిప్రాయం కూడా ప్రజల్లో బలంగా ఉంది. కాబట్టి మాకు పూర్తిగా నమ్మకం ఉంది, 100% లోకల్ బాడీస్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న అభ్యర్థులనే గెలిపిస్తారని చెప్పి నమ్మకం ఉంది.
42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి 2 సంవత్సరాల కాలయాపన చేసి ఇప్పుడు స్థానిక ఎన్నికలకు వద్దని చెప్పి ప్రతిపక్ష నాయకులు అంటున్నారు. అలాగే 6 గ్యారంటీలను పక్కన పెట్టి ఇందిరమ్మ చీర పేర్లు చెప్పి స్థానిక ఎన్నికలకు కోరుతున్నారు. దీని మీద
ఒకటి 42% అనేది మా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. దానికోసము అన్ని ప్రయత్నాలు మేము చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏమేమి చేయాలని అన్ని చేసినాం. ఇప్పుడు ball is pending in centre, పార్లమెంటులో బిల్లు పెట్టాలి, అదే మార్గం. దానికోసం మేము అన్ని క్లియర్ చేసి పెట్టినాం. కాబట్టి ఇప్పుడు బీసీ సంఘాలు కావచ్చు, మిగతా ఎవరు కూడా కావచ్చు, మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఈరోజు తెలంగాణ ఎట్లయితే పార్లమెంట్లో బిల్లు పెడితే తెలంగాణ రాష్ట్రమైందో, ఇక్కడ ఇప్పుడు కూడా పార్లమెంట్లో బీజేపీ బిల్లు పెడితే మా 100 మంది కాంగ్రెస్తో సహా ఇండి కూటమి అభ్యర్థులు దాదాపుగా 200 పైచిలకు ఎంపీలు ఉన్నారు. వన్ సైడ్గా మేము దాన్ని పాస్ చేయిస్తాం, ఇది మా బాధ్యత. అలాగే 6 గ్యారంటీల అమల్లో అన్నీ ఒకటొకటిగా ఒక్కొక్కటిగా మేము చేస్తూ ఉన్నాం. మహాలక్ష్మి పథకాన్ని పెట్టినాం, సిలిండర్లు ఇస్తూ ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాం, పిల్లలకు మంచి విద్య ఇస్తూ ఉన్నాం, తర్వాత బోనస్ ఇస్తూ ఉన్నాం, రైతు భరోసా ఇస్తూ ఉన్నాం, రుణమాఫీ చేసినాం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి 5 ఏళ్ల కాలంలో అన్ని 6 గ్యారంటీలను కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం. ఏ ప్రభుత్వమైనా ప్రమాణ స్వీకారం చేసిన రోజే అన్ని గ్యారంటీలు చేయవు. ఆ 5 ఏళ్ల కాల పరిమితి ప్రజలు ఇస్తారు. కాబట్టి 5 ఏళ్లలో ఏది ముఖ్యమో అది మొదలు చేసుకుంటూ అన్ని కంప్లీట్ చేసి మేము ఎన్నికలకు వెళ్తాం. 100% 6 గ్యారంటీలను కంప్లీట్ చేస్తాం. ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం, గ్రామాలు సామరస్యంగా శాంతిపూర్వకంగా ఉండాలి. ఇదే నినాదంతో మేము ఎన్నికలకు పోతా ఉన్నాం.
అయితే ఉత్తమైన కూడా రాబోయే ఏదైతే స్థానిక ఎన్నికలకు సర్వసిద్ధం చేసామో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మేము ఏదైతే 42% ఏదైతే డిక్లేర్ చేసామో, అంటే 2 సంవత్సరాలు చేసుకొచ్చామో అది పార్టీ పరంగానే ఇచ్చుకుంటాము. అంటే కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఏదైతే సర్పంచులు స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా కావాలి. ఆ దిశగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే స్థానిక ఎన్నికలకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ విజయకేతనం ఎగురేస్తుందని చెప్పి, కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురేస్తుంది, కాంగ్రెస్ గ్రామాల్లో కూడా కాంగ్రెస్ జెండాలు ఎగురుతామని చెప్పి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9TV, Mahbubnagar.